నీ కర్మకాలి ఈత కొట్టడానికి పోయావనుకో, దాహం వేసి నీళ్లు తాగావనుకో, Brain Eating Amoeba Kerala లో అరవై తొమ్మిది కేసెస్ కన్ఫర్మ్ అయ్యాయి, పంతొమ్మిది మంది చనిపోయారు.
పోతారు, మొత్తం పోతారు.
అసలు brain Eating Amoeba ఎలా వ్యాపిస్తుంది? మనిషి ప్రాణాలు తీసేంత ప్రమాదకరమా? నయగ్లేరియా ఫౌలేరి ఇది మంచినీళ్ళు ఉండే నదులలో, కాలువలలో, నదులలో ఉంటుంది. ఇది వాటర్లో ఉండే బ్యాక్టీరియాని తిని బలంగా తయారవుతుంది. నీ కర్మకాలి ఈత కొట్టడానికి పోయావనుకో, నీ ముక్కులో నుండి నీ బాడీలోకి వెళ్ళి
మెదడుంది కదా,
నీ మెదడులోకి వెళ్ళి నీ బ్రెయిన్ని తినేస్తుంది. ఈ అమీబా చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మూడు నుండి ఏడు రోజుల్లో మనిషి ప్రాణాలు తీసేంత ప్రమాదకరంగా మారుతుంది. ఈ ఇన్ఫెక్షన్ సోకినప్పుడు నీకు జ్వరం, తలనొప్పి, మెడనొప్పి, కన్ఫ్యూజన్, ఇన్ రేర్ కేస్ మెదడు వాపుకు దారితీస్తుంది. ఏదైనా పాజిటివ్ సైడ్ ఉందంటే ఇది ఉప్పు నీళ్ళలో ఉండదు. అలా అని సముద్రం లోతెంత, సముద్రంని ఏలేస్తా అన్నావనుకో, అక్కడ దేవరా ఉంటాడు. అండ్ ఇది ఒకరి నుంచి ఒకరికి సోకదు. సో చుట్టుపక్కల ఉండే వాటర్ని శుభ్రంగా ఉంచండి, మీ ట్యాంకులని క్లీన్ చేసుకోండి. అర్థం కాకపోతే నువ్వు మళ్ళీ విను.